ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో మెంతా తుఫాన్ కారణంగా ఇటీవల ఇబ్బందులు ఎదుర్కొంటున్న 5 కుటుంబాలకు ప్రభుత్వ ఆదేశాల మేరకు సహాయక చర్యలు చేపట్టారు. ఈ కుటుంబాలకు దొనకొండ తహసీల్దార్ చేతుల మీదుగా నిత్యావసర వస్తువులు, బియ్యం, నగదు సహాయం అందజేయడం జరిగింది. అదేవిధంగా దొనకొండలోని కేజీబీవీ పాఠశాల ప్రక్కన నివసిస్తున్న ఎస్టీ వర్గానికి చెందిన 7 కుటుంబాలకు పునరావాసం కల్పిస్తూ తగిన రక్షణ చర్యలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు పునరావాసం పొందిన 5 కుటుంబాలకు వంట నూనె, కందిపప్పు, ఉల్లిగడ్డలు, పంచదార, కూరగాయలు, 25 కిలోల బియ్యంతో పాటు కుటుంబ సభ్యుల సంఖ్యను బట్టి 1000 నుంచి 3000 వరకు నగదు సహాయం అందజేయబడింది. ఈ పంపిణీ కార్యక్రమం స్థానిక ration shop dealer Kiran shop వద్ద నిర్వహించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ ప్రభుత్వం అందించిన ఈ సహాయం మాకు ఎంతో ఉపశమనం కలిగించింది. తుఫాన్ వల్ల కష్టాల్లో ఉన్న మా కుటుంబాలకు ఆర్థికంగా తోడ్పాటుగా నిలిచిన అధికారులకు, స్థానిక నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారి M Sambasivarao, DT Nagarjuna Reddy, VRO Macherla revenue సిబ్బంది, అలాగే మాజీ మండల అధ్యక్షుడు నాగులపాటి శివకోటేశ్వరరావు, కొమ్మతోటి సుబ్బయ్య, నేను కేశవ, తోహిత్, మోడి వెంకటేశ్వర్లు, భట్టు వెంకటేశ్వర్లు, మంకాలమల్లి తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ ముందుగా నమస్కారం అండి. ఇటీవల మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాల వల్ల దొనకొండ మండలంలో కస్తూరిబా స్కూల్ పక్కన ఉన్నటువంటి ఒక 9 కుటుంబాలు వాళ్ళు పూరి గుడిసెలలో ఉంటారు. వాళ్ళలో 5 కుటుంబాల వారిని రీహాబిలిటేషన్ సెంటర్కు తరలించడం అయినది. వాళ్ళకి అక్కడ భోజన సదుపాయాలన్నీ కల్పించడం అయినది. ఆ రీహాబిలిటేషన్ సెంటర్స్లో ఎవరైతే ఉన్నారో బాధితులు, వాళ్ళకు ప్రభుత్వం వారు 25 కేజీల బియ్యము, 1 కేజీ కందిపప్పు, 1 లీటర్ పామ్ ఆయిల్, 1 KG onion, 1 KG potato కూడా సరఫరా చేశారు. ఈరోజు ప్రజాప్రతినిధులందరి సమక్షంలో కూడా ఆ బాధితులకు అందరికీ ఒక వ్యక్తి అయితే 1000 రూపాయలు, ఇద్దరు వ్యక్తులు ఉన్న కుటుంబం అయితే 2000, ముగ్గురు ఆ పైన కుటుంబాలు ఉన్న మనుషులు ఉన్న వ్యక్తులు అయితే 3000 చొప్పున ఇవాళ పంపిణీ చేయడం జరిగిందండి.